హలో ఫ్రెండ్స్, నమస్తే. సిద్దు జొన్నలగడ్డ టిల్లుకి అసలు ఏమైంది? ఇలా ఉంటే కష్టమే అంటున్న అభిమానులు. చిన్న బడ్జెట్ సినిమాగా వచ్చి పెద్ద విజయం సాధించిన చిత్రం సిద్దు జొన్నలగడ్డ డీజే టిల్లు. ఆ సినిమా ఎటువంటి అంచనాలు లేకుండా విడుదలై మంచి విజయం సాధించింది. ఇక ఆ చిత్రం చివరిలోనే సినిమాకి సీక్వెల్ ఉందంటూ హింట్ ఇచ్చారు చిత్రమే. ఇక అదే రోజు వచ్చేసి గత కొద్ది రోజుల క్రితం టిల్లు స్క్వేర్ అంటూ ఆ చిత్ర సీక్వెల్ సైతం ప్రకటించాడు. అయితే ఈ రెండో భాగం షూటింగ్ మొదలైన దగ్గర నుంచి ఏదో ఒక కష్టకాలం ఎదుర్కొంటూనే ఉంది. ఈ చిత్రంలో పలు మార్పుల వల్ల పలుసార్లు వాయిదాలు పడుతూ నత్తనడకన షూటింగ్ షెడ్యూల్ ముగించుకుంది. సినిమాలో హీరోయిన్ దగ్గర నుంచి దర్శకుడు వరకు ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతాయి వచ్చాయి. ఇక అడ్డంకులన్నీ దాటుకుని షూటింగ్ ముగించుకుని మరికొద్ది రోజులు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా విడుదల తేదీ విషయంలో కూడా కొన్ని వాయిదాలు పడగా మార్చి ఇరవై తొమ్మిదిన ఈ చిత్రాన్ని విడుదల చేస్తామంటూ మేకర్స్ ఫైనల్ ధృవీకరించారు. అంటే ఈ సినిమా విడుదలకి కేవలం ఇంచుమించు పది రోజుల సమయం మాత్రమే ఉంది. ఇక ఎన్ని అడ్డంకులు దాటుకొచ్చిన ఈ చిత్రం ఎప్పుడు మరో సమస్య ఎదుర్కోక తప్పలేదని తెలుస్తుంది. అదేంటంటే సినిమాలకి ఎంత ముఖ్యమైన ప్రమోషన్ చిత్రానికి లోపంగా కనిపిస్తున్నాయి. అసలు ఈ విషయ ఈ విషయానికి వస్తే ఈ సినిమా యూనిట్ ఇంకా చివరి నిమిషం ప్యాచప్ షూటింగ్లో బిజీగా ఉన్నారట. అందుకే చిత్రం హీరో సిద్ధు జొన్నలగడ్డతో సహా ఎవరు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. దీంతో ఈ సినిమా ప్రమోషన్ ఇంకా కూడా మొదలు కాలేదు. ఒకటి రెండు రోజులు ఈ చిత్ర ప్యాచప్ పూర్తవుతుందని అంటున్నారు. కానీ ఆ వెంటనే బ్యాలెన్స్, డబ్బింగ్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు చాలా త్వరగా చేయాల్సి ఉంటుంది. పైగా సెన్సార్ ఫార్మాలిటీని కూడా ఈ సినిమా పూర్తి చేసుకోవాల్సి ఉంది. ఈ పనులన్నీ కూడా ఈ చిత్ర దర్శకుడు పాటు సిద్దు జొన్నలగడ్డ ఇదంతా స్వయంగా చూసుకుంటున్నాడని వినికిడి.